చూసుకుంటే ramoji rao పార్థివ దేహానికి చంద్రబాబు దంపతులు నివాళులు అయితే అర్పించారు. సో చంద్రబాబుకు సంబంధించి చంద్రబాబు గారు అదేవిధంగా ఆయన సతీమణి ఇద్దరు కూడా ramoji rao గారి పార్థివ దేహానికి అయితే నివాళులు అర్పించడం అయితే జరిగింది. ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు నేరుగా ఫిలిం సిటీకి చేరుకొని రామోజీ భౌతికాయం వద్ద అంజలి ఘటించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులను అయితే పరామర్శించడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. సో ఎందుకంటే అటు ramoji rao గారికి ఇటు టీడీపీకి ముఖ్యంగా ఎనలేని అనుబంధం ఎప్పటి నుంచో అయితే ఉందన్నమాట. అందుకు కారణంగా కుటుంబ సమేతంగా కుటుంబ సమేతంగా వచ్చి సో వారి ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేస్తూ ఉన్నారు మొత్తం అంతా కూడా. సో ఏది ఏమైనా మొత్తంగా ఒక కీలక వ్యక్తిని అయితే ప్రజెంట్ అయితే కోల్పోవడం అయితే జరిగిందనమాట. దేశం గర్వించదగ్గ వ్యక్తిని అయితే కోల్పోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. సో పార్టీలకు అతీతంగా సో ఒక చరిత్ర తిరగరాసిన వ్యక్తి అనమాట ramoji rao గారు. సో అందుకే కుటుంబ సమేతంగా వెళ్ళి మరి ఈయనైతే సందర్శించుకోవడం అయితే అంటే ఆయన అంత్యక్రియలో కూడా పాల్గొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అంటున్నారు మరి మొత్తం మీద. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.